Welcome to Virupakshi news channel. వార్తలు చదువుతున్నది విరూపాక్షి లతారెడ్డి. ఈనాటి వార్తా విశేషాలు మీకోసం. ఇకపై పోలీసులు ఎవర్ని అరెస్ట్ చేసినా లిఖితపూర్వకంగా కారణం తెలపాల్సిందే. సుప్రీంకోర్టు సంచలన తీర్పు. అరెస్టు అయిన నిందితుల రాజ్యాంగ హక్కులను పరిరక్షించే దిశగా దేశ సర్వోన్నత న్యాయస్థానం సంచలనాత్మక తీర్పును వెలువరించింది. ప్రధాన న్యాయమూర్తి justice B R Gavai, justice Augustine George మసీహ్లతో కూడిన ధర్మాసనం ఎలాంటి నేరం కింద అరెస్ట్ చేసినా సరే ఎలాంటి మినహాయింపులు లేకుండా అరెస్టుకు గల కారణాలను లిఖితపూర్వకంగా నిందితుడికి అర్థమయ్యే భాషలోనే తెలియచేయాలని స్పష్టం చేసింది. రాజ్యాంగంలోని అధికరణం ట్వంటీ టూ బార్ వన్ ప్రకారం అరెస్ట్ చేసిన వ్యక్తికి అరెస్టు కారణాలు సాధ్యమైనంత త్వరగా తెలియజేయాలనే అంశాన్ని ఈ తీర్పు బలంగా సమర్థించింది. జస్టిస్ అగస్టిన్ జార్జ్ మసీహ్ యాభై రెండు పేజీల తీర్పులో ఇది ఏదో లాంఛనప్రాయంగా పాటించాల్సిన విధానం కాదని, ఇది పౌరుల వ్యక్తిగత స్వేచ్ఛకు రాజ్యాంగం హామీ ఇచ్చిన ప్రాథమిక రక్షణ అని ఈ సందర్భంగా స్పష్టం చేశారు. ముఖ్యంగా తనను ఎందుకు అరెస్ట్ చేశారో, తనపై మోపిన నేరారోపణల స్వభావం ఏమిటో నిందితుడికి తెలియాల్సిన అవసరం ఉందని ధర్మాసనం పేర్కొంది. ఈ జ్ఞానం మాత్రమే నిందితుడు న్యాయ సహాయం కోసం ప్రయత్నించడానికి, తనపై వచ్చిన ఆరోపణలకు తగిన విధంగా ప్రతిస్పందించడానికి వీలు కల్పిస్తుందని ఈ సందర్భంగా తెలియచేశారు. రిమాండ్కు రెండు గంటల ముందు గడువు. సాధారణంగా అరెస్టు సమయంలోనే లిఖిత పూర్వక కారణాలు ఇవ్వడం తప్పనిసరని, అయితే ప్రత్యేక పరిస్థితుల కారణంగా అరెస్టు సమయంలో కారణాలు తెలియచేయడం సాధ్యం కాకపోతే వాటిని రిమాండ్ కోసం న్యాయమూర్తి ఎదుట నిందితుడిని హాజరుపరచడానికి కనీసం రెండు గంటల ముందుగానైనా లిఖిత పూర్వకంగా అందజేయాలని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. ఈ గడువును పాటించడంలో విఫలం అయితే ఆ అరెస్టును, నిందితుడి రిమాండ్ను చట్ట విరుద్ధ చర్యగా పరిగణించే అవకాశం ఉంటుందని సుప్రీంకోర్టు పేర్కొంది. ఈ తీర్పు ముంబైలో రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన బీఎండబ్ల్యూ హిట్ అండ్ రన్ కేసులో నిందితుడు మిహిర్ రాజేష్ షా దాఖలు చేసిన అప్పీలుపై వెలువడింది.
తన అరెస్టుకు గల కారణాలను రాతపూర్వకంగా ఇవ్వలేదనే కారణంపై షా తన అరెస్టు చట్టబద్ధతను సవాలు చేశారు. సుప్రీంకోర్టు ఇచ్చిన ఈ చారిత్రాత్మక తీర్పు అమలు కోసం దీని ప్రతులను అన్ని హైకోర్టుల రిజిస్ట్రార్ జనరళ్లకు, అన్ని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల ప్రభుత్వ ప్రధాన కార్యదర్శులకు పంపించాలని సుప్రీంకోర్టు రిజిస్ట్రీని ధర్మాసనం ఆదేశించింది.